నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, కర్కాటక రాశి వారికి సంబంధించి ఎవరైతే నరఘోష, నరదృష్టి, శత్రువుల నుంచి అధిక భయం ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా లైఫ్ లాంగ్ ఉపయోగపడేలాగా మంచి బాధలన్నీ పోవడానికి మంచి రెమెడీ ఒకటి తెలియజేయండి. ఎందుకంటే ఈ బాధలు ఉండటం వల్ల లైఫ్లో ఏం చేసినా కూడా పెద్దగా కలిసి రాకపోవడము, ఏ పని మొదలుపెట్టినా కూడా పెండింగ్ పడటము, సో అన్నీ చాలా మానసిక ఆందోళన, అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. వీటికి చెక్ పెట్టడానికి అద్భుతమైన రెమెడీ మాకు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మా. వాస్తవానికి ఇప్పుడు మీరు అన్నటువంటి విషయాలన్నీ కూడా ఎవరైతే హా అక్షరంతో ఉన్నారో వీరందరూ 2022 ఆగస్టు నుండి ఈ 2024 ఆగస్టు వరకు ఫేస్ చేసి ఉండాలి. చాలా విపరీతమైనటువంటి నరఘోష, విపరీతమైనటువంటి శత్రుబాధ, విపరీతమైనటువంటి డబ్బు సంబంధిత ఇబ్బందులు, వీరి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే వీరిని ముంచేసి వెళ్ళిపోయిన వారు, వీరి వద్ద ఉన్నటువంటి నమ్మకంతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ వీరిని మోసం చేసినటువంటి సందర్భాలు. అదేవిధంగా ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో ఈ నరఘోష, నర సంబంధిత పీడ అనేటువంటిది అధికంగా వీరి తొందరపాటు స్వభావం వల్లనే ఎదురవుతుంది. వీరు గుడ్డిగా అందరినీ నమ్మేస్తారు. ఇప్పుడు ఒక వాటరు ఏ విధంగా ప్రవహిస్తుంది, సముద్రపు అలలు ఏ విధంగా ఉంటాయి, ఆ విధంగా ఎదుటి వ్యక్తిపై అనుమానాలు, ఎదుటి వ్యక్తిపై నమ్మకాలు రెండు సేమ్. సో ఇంకను ఒక మాట అంటే వీరికి చూసుకున్నట్టయితే అదృష్టము కొన్ని కొన్ని సందర్భాలలో అంటే వీరి యొక్క డెస్టినీ ఏదైతే ఉంటుందో, అంటే వీరు జన్మించినటువంటి సంఖ్య, జన్మించినటువంటి రోజు, జన్మించినటువంటి లగ్నము, జన్మించినటువంటి మనకు ఆ యొక్క తిథి, జన్మించినటువంటి నక్షత్రం, ఇవి ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి వీరికి ఒక లక్కీ డే, వీరికి ఒక లక్కీ రోజు, లక్కీ నెంబర్, లైక్ లక్కీ దిక్కు,
Vehicle numbers,
vehicle numbers also, phone numbers also, ఇవన్నీ మనం ఆల్రెడీ చెప్తూ ఉన్నాం. ఇక్కడ ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇంకను పైకి ఒకటి లోపలికి ఇంకొకటి అనేటువంటిది వీరు ఉంచుకోరు. ఎంతో నిజాయితీగా ఉండేటువంటి వారు ఈ యొక్క కర్కాటక రాశి వారు. అదేవిధంగా ఇంకను లక్ష్మీదేవికి అమ్మవారికి ఎంత చంచలమైనటువంటి మనస్తత్వం ఉంటుందో తెలుసా? డబ్బు ఎంతసేపు అని దాచిపెడతారు మనం? ఒక దగ్గర నుంచి వస్తుంది అంటే మరొక దగ్గరికి పోవడానికే. అది 1 లక్ష నీ దగ్గరికి వచ్చాయి, ఈరోజు నీ దగ్గర ఉంది, రేపు నీ దగ్గర ఉంది. ఎంత చంచలంగా వెళ్ళిపోతుందో తెలుసా? సందర్భం లేకుండా ఖర్చు అవుతుంది. ఆ డబ్బులు నీ దగ్గర ఉన్నాయి అని చెప్పి ఎవరికి ఎందుకు తెలుస్తుందో అది అర్థం కాదు. ఇంట్లో ఏదో సమస్య వస్తుంది, నేను ఉన్నాలే 10,000 ఇచ్చేస్తాను. లేదా ఫ్రెండ్కి ఏదో అవసరం పడుతుంది, నేను ఉన్నాలేనో 5,000 ఇచ్చేయడం. ఇదే సమయంలో మనకి ఏదో ఆపద వస్తుంది, ఓ 20,000 ఖర్చు పెట్టుకోవడం. ఇదే సమయంలో ఏదో బండి కొనాలనిపిస్తుంది, ఓ 50,000 ఖర్చు అయిపోవడం. ఇదే అంటే చంచలము, లక్ష్మీదేవి అనేటువంటిది చంచలము. ఈ చంచలమైనటువంటి ఈ విధంగా ఉండేటువంటి మనస్తత్వం అది అధికంగా ఉంటుంది వీరికి. వీరి యొక్క మనసు మొత్తము కూడా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలి, ఉండాలి అని ఎంతో ఇష్టపడేటువంటి వారు ఈ యొక్క కర్కాటక రాశి వారు. అదేవిధంగా మరి ప్రతి విషయాన్ని కూడా తేలికగా తీసుకుంటారు, ఇంకనూ కూడా దానివల్ల ధనం నష్టపోతారు. మనోడే కదా అయితమైతే అని కానీ, లేదా మన వాళ్ళే కదా అయితమైతే అని కానీ, ఇలా కొంచెము ఎవరైతే వీరికి కనుక చంద్రుడు నీచలో ఉంటాడో, చంద్రుడు మేషంలో కానీ వృశ్చికంలో కానీ ఉన్నట్టయితే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తవి. ఈ యొక్క మనకు హెర్నియా ఆపరేషన్స్ కానీ కనుక ఆడవారికైనా మగవారికైనా. అదేవిధంగా సోమవారం నాడు వీరు చేసేటువంటి ప్రణాళిక ఏదైతే ఉందో, సోమవారం రోజు వీరు చేసేటువంటి దానం ఏదైతే ఉందో, ఇది అద్భుతమైనటువంటి విజయాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఇక్కడ ఎవరైతే నెంబర్ 2, నెంబర్ 5, నెంబర్ 1లో జన్మిస్తారో వీరికి ఇందాక చెప్పినట్టుగా నెంబర్ 3 కానీ, నెంబర్ 4 కానీ, ఆ నెంబర్ 8 కానీ వీరికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మరి వీరు జన్మించినటువంటి సమయానికి వీరి లగ్నానికి ఒక లక్కీ నెంబర్ అనేటువంటిది తీసుకోవడం ద్వారా వీరి జీవితములో వెనక్కి తిరిగి చూసుకున్నా మనమే కనబడుతుంది, అబ్బా సూపర్ అని చెప్పి వెనక్కి తిరిగి చూసుకోవాలనే విధంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే 95% పీపుల్స్కు మనం ఇచ్చి ఉన్నాము, వారు అద్భుతమైనటువంటి ఫలితాలను పొంది ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా నేను సంఖ్యాశాస్త్రం ఎప్పుడు చెప్పను, ఎందుకంటే ప్రత్యేకంగా నాకు రెమెడీలు కావాలని అడిగిన. ప్రత్యేకమైనటువంటి రెమెడీలు అంటే 1,00,000 ఉన్నవి, 1,00,000 రెమెడీలు ఉన్నవి, లేవని కాదు, ఓ చాలా ఉన్నవి. నేను త్రిముఖ రుద్రాక్షకు ఇరువైపులా ఆరారు ఆ రుద్రాన్ని పూసలను వేసుకొని మెడలు వేసుకుంటే జరిగేటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా చాలా ఉన్నవి. కానీ ఇక్కడ ఒకటి నన్ను నమ్మి ఆ యొక్క ప్రజలు ఉన్నారు, మన యొక్క సబ్స్క్రైబర్స్ ఉన్నారు కనుక ఎప్పుడైనా ఒకటే విషయాన్ని నేను చెప్తాను, ఎవరైనా కూడా గురువు మీద మీకు నమ్మకం ఉంటేనే, ఒక డాక్టర్ మీద మనకు పూర్తి విశ్వాసం ఉంటేనే మనకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. కొందరి దగ్గరికి వెళ్తాం, ఫలానా డాక్టరు చేతి నైపుణ్యమే, తను అసలు ఏం మాట్లాడతాడో అర్థం కాదు, ఏం ట్యాబ్లెట్స్ రాస్తాడో. నిజంగా నా చిన్నతనంలో ఉండే పాపం ఒక ఆయనే మంచిగా మాట్లాడుతుంటే పోయినప్పుడు జ్వరం వచ్చిందా అంటూ, అంటే ఏదో ఏం మాట్లాడుతాడో అర్థం కాకపోవు కానీ ఏదేదో మాట్లాడుతుండే మొత్తానికైతే చాలా సంతోషంగా నవ్వుతూ అందరినీ పలకరిస్తూ ఉండే. తెల్లారి వరకు జ్వరం తక్కువవుతుండే, అంటే ఓ ఇంజక్షను ఏదో ఇస్తుండే, ఇవ్వడానికి కాదు. సో అట్లా ఆ లగ్నం అనేటువంటిది మనం చూడడం ద్వారా ఆ జాతకంలో మనకు దర్శనం అవుతుంది. ఆ జాతకం, ఒకరి జాతకం చూస్తున్నామంటే ఆ జాతకము దర్శనం అయ్యేటువంటి సందర్భంలో కొన్ని మనకు కనబడుతుంది. ఓకే, వీరికి ఇది చెప్పుదాము, వీరికి వీరి చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఇలాంటివి కొన్ని కొన్ని. అది ఎప్పుడు అదే మీరు మేము కనెక్ట్ కావాలి. సో అట్లా ఉంటుంది. ఇక అదేవిధంగా నమ్మితే మాత్రము వీరు అధికంగా నమ్ముతారు, ప్రాణమైనా ఇవ్వడానికి వెనకాడరు. ఈ కర్కాటక రాశి వారు లవ్ రిలేటెడ్ ఉండద్దు, ఉంటే ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. లవ్ మ్యారేజ్ కానీ, అధికంగా లవ్ చేయడం కానీ ఎవరినైనా ఇలాంటిది చెయ్యకూడదు. కొంత రేపటి కాలంలో ఎక్కువగా బెండ్ కావాల్సి వస్తుంది వీరే భర్తకు. భర్త ఏది చెప్తే అది కానీ, భార్య ఏది చెప్తే అది కానీ కొంత ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. తెల్లని వస్త్రాలను ధరించడము వీరికి విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా కూడా ఒక తెల్లని ఉన్ని ఆసనము, లైక్ ఉన్ని అంటే మనకు ఉన్ని క్లాత్ అంటే ఇస్తారు, లైక్ షాల్వా లైక్ అట్లా ఉంటుంది. సో ఈ ఆసనంపై కూర్చొని లక్ష్మీదేవిని అర్చిస్తూ అర్చన చేస్తూ కుంకుమార్చన కానీ అమ్మవారికి సంబంధించినటువంటి తెలుపు రంగు పుష్పాలను సమర్పించడము, అదేవిధంగా అమ్మవారి నామాలను చదవడము చేయడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది భోగభాగ్యాలకు లోటు ఉండదు అని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. ఎప్పటికైనా లైఫ్ టైం తెలుపు రంగులో ఉండేటువంటి ఉన్ని ఆసనాన్ని తీసుకోవాలి. అది వీరు మాత్రమే వేసుకోవాలి, కూర్చోవాలి, అర్చనాది కార్యక్రమాలు జపాలు చేసుకోవాలి. శ్రీమాత్రే నమః చాలు, శ్రీమాత్రే నమః అనుకొని చేసుకొని ఈ యొక్క అల్లం మన ఉల్లిపాయ ఎల్లిపాయలు ఏమో అంటారు కదా, అవి తినకుండా ఉండే ప్రయత్నం చేయండి శుక్రవారాలు శుక్రవారాలు. అదేవిధంగా పులుపును కూడా కొంత అవాయిడ్ చేయండి శుక్రవారాలు. సో అద్భుతమైన ఫలితం ఉంటుంది. సంతోషి మాతకు సంబంధించినటువంటి ఫాస్టింగ్ కానీ, ఆ కథలను కానీ, ఆ అమ్మవారికి యొక్క అది చేసుకోవడం వీరికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కర్కాటక రాశికి సంబంధించినవి. మరి కర్కాటక రాశి అంటే ఎవరు? హా అక్షరము, అది ఎవరైనా కావచ్చు. హా అక్షరం కానీ లైక్ మనము చెప్పినటువంటి పరిస్థితులలో అయితే వీరు జన్మించినటువంటి సమయానికి ఆ లగ్నం అని చెప్పి చెప్పుకున్నాం. మరి లగ్నాన్ని బేస్ చేసుకొని వీరికంటూ కొన్ని కొన్ని ఉంటవి. మనకు ఉదాహరణకు ఒక భూమి కొనుగోలు కావచ్చు, మాకు ఇల్లు ఎప్పుడు మేము కట్టుకోగలుగుతాము, ఇంటికి సంబంధించిన యోగం ఎప్పుడు, నా కూతురికి మన వివాహానికి సంబంధించిన యోగం ఎప్పుడు, లేదా మా కొడుకుకు సంతానం కలగటం లేదు, లేదా విదేశీయానము, విదేశంలో ఉన్నాడయా ఉద్యోగం రావటం లేదు, ఈ వీటికి సంబంధించి వారి వ్యక్తిగత జాతకానికి వెళ్ళి వారికంటూ ఒక సపరేట్ రెమెడీ కానీ, సపరేట్గా ఒక లక్కీ డే లైక్ ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్ నెంబర్ కానీ, మరి ఏ టైంలో ఇతను అప్లై చేస్తున్నాడు, ఏ డేట్స్లలో అప్లై చేస్తున్నాడు, ఇవన్నీ చూసుకొని మనము ముందుకు వెళితే మంచి ఫలితం ఉంటుంది.
సో కర్కాటక రాశి వాళ్ళ కోసం ఈ నరఘోష, నరదృష్టి ఇంకా అన్ని బాధలు తొలగిపోవడానికి అద్భుతమైన రెమెడీ తెలియజేశారు సార్. ధన్యవాదాలు.